హలో అండి, welcome to Jyothi's world. ఈరోజైతే మన గార్డెన్లో కొన్ని హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. పండుగకి పువ్వులు, అదేవిధంగా ఇట్లా కూరగాయలు కూడా ఉన్నాయి. వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి కదా, ఇట్లా కొంచెం హార్వెస్ట్ అయితే ఉంది. మనకి ఇప్పుడు అవసరమైన అయితే చేసుకుందాము. గార్డెన్ మొత్తం అయితే చూపించాను కదా, మీరు ఏం కరెక్ట్ రెస్పాన్స్ లేదండి. ఇంకా ఇప్పుడైతే ఎలా ఉందని కూడా ఒకసారి చెప్పండి, మళ్ళీ ఏదైనా టిప్స్ కూడా షేర్ చేయండి. అట్లాగే కొంచెం హార్వెస్ట్ అయితే ఉంది. ఇట్లా గుమ్మడికాయలు, దోసకాయలు కొన్ని అయితే పాడైపోతున్నాయి కూడా వర్షానికి తెంపకపోతే. ఇంక ఇవైతే తీసి అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. అట్లానే టమాటాలు కూడా ఈ విధంగా మంచిగా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా తీసేద్దామని అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే ఇక్కడ టమాటాలతోటి హార్వెస్ట్ మొదలెడదాము. చూసారా, ఇంకా ఇట్లా అయిపోతున్నాయి. వర్షాలకి మనం ఉంచేస్తే ఈ విధంగా అవుతున్నాయి. అందుకనే అవసరం ఉన్నా లేకపోయినా నేనైతే తీసేస్తున్నాను. ఇంకోండి, ఇవి దూరగా ఉన్నా కానీ తీసేస్తున్నాను. ఇంత మనం కష్టపడి వీటిని చూసుకోకపోతే వేస్ట్ కదండి. ఇంకా ఇవి కూడా నేతి బీరకాయలు కూడా, చిట్టి గుత్తి బీరకాయలు మంచిగా ఉన్నాయి కదా, కర్రీకి సరిపోయాయి. ఇవన్నీ కూడా తీసుకుందాము. ఈ అధిక వర్షాల వల్ల ఎక్కువ మటుకి చూసారా ఇంట్లోనే అయిపోయినాయి అన్ని కాయలన్నీ. చాలా బాధ అనిపిస్తుంది ఇట్లా మనం ఇంత కష్టపడి నేలపాలైపోయినట్టు అనిపిస్తుంది నాకు. ఇంక ఇవన్నీ కూడా నేను కచ్చివేమో కొంచెం టమాటా పచ్చడి లాగా చేసి ఈ పండువన్నీ మనం నిల్వ పచ్చడిలాగా అయినా కర్రీ అయినా పప్పులైనా వేసుకోవచ్చు కదా. మనము ఏది కూడా ఫెర్టిలైజర్ వేయడానికి వీల్లేదు. ఇట్లా చెట్టు పైన చూసిర్రు కదా, ఇదిగో ఇన్ని టమాటాలు అంటే నాకైతే చాలా ఉసూరు అనిపిస్తుంది. ఎప్పటి నుంచో హార్వెస్ట్ కోసం మనం ఎదురు చూసి చూసి అన్నీ కూడా చూడండి, ఇదిగో ఇక్కడ చూసారా, మనసు బాధ అనిపిస్తుంది ఇలాంటివి. అందుకని ఈరోజైతే తీసేస్తున్నాను ఇవన్నీ కూడా. తీసి మనము దీంట్లో ఒక ఆనియన్ వేసి పెట్టినా కానీ మంచిగా పండుతుంది. మంచిగా రెడ్గా అయినాక చూపిద్దాం అనుకున్నాను, కానీ అన్నీ ఇట్లా అయిపోతున్నాయి కదా. ఇవన్నీ కూడా మంచిగా దూర రంగులో వచ్చినాయి కాబట్టి మనకి పండవు అన్న సమస్య ఏమి ఉండదు. మనము ఉల్లిగడ్డల దాంట్లో కానీ అరటిపండుది ఉంటుంది కదా, అరటిపండు కానీ పెట్టేస్తే మంచిగా రెడ్గా అవుతాయి.
ఇట్లా కచ్చి టమాటాలు బీరకాయ పచ్చడి చేసుకున్నా కానీ, లేకపోతే ఆవ పొడి వేసి పచ్చడి చేసినా కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంత ఇంత పెద్ద టమాటాలు నేలపాలు అయిపోతే ఉసూరు అనిపిస్తుంది. మనము రెండు నెలల నుంచి ఎదురు చూసిన పంట ఇట్లా అయితే మనకెంత బాగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది కదా. అందుకని ఇవన్నీ కూడా తీస్తున్నాను. ఇందులో ఒక ఆనియన్ కానీ బనానా కానీ పెట్టేస్తే పండు అయిపోతాయి. చూసారు కదా, కాయలు అయితే ఎంత బాగా వచ్చినాయి. ఇంకా పూత కూడా ఈ విధంగా అయిపోతుంది. చెట్లన్నీ కూడా వర్షాలు ఎక్కువైతే కూడా తట్టుకోలేవు పాపం. ఎక్కడ చూసినా మనకి హార్వెస్ట్ అయితే ఎంత గుత్తులు గుత్తులుగా చూసారు కదా, ఇదిగో ఎంత బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇంకా అన్నీ కూడా పూత కూడా మంచిగా వస్తున్నాయి. కానీ వర్షాలు పడకపోతే ఇవన్నీ కూడా మంచి కాయలు పడతాయి. ఇది చూసారు కదా స్టార్ ఫ్రూట్, ఇంత చిన్న చెట్టుకి ఇంత పూత చూసారు కదా. ఇదిగో మొక్క చూస్తే ఇంత ఉంది, చిన్న కంటైనర్, పూత చూడండి. టమాటాలు కూడా ఒకటే రకం కాకుండా చాలా రకాలు వేసిన అన్నీ కూడా చూపించుకుందాం అనుకుంటే ఇట్లా అయిపోతున్నాయి. అందుకే ఇవి మంచిగా కొంచెం అట్ట కవర్లో వేసి మనం పెడితే పండ్లు అవుతాయి. ఇది కూడా ఒక టిప్పేనమాట. మనము ఇట్లా దోరగా ఉన్నాయి తెంపుకొని మనం వర్షాలు ఎక్కువ ఉన్నా కానీ ఎండ ఎక్కువ ఉంటే కూడా జ్యూసీగా ఉండవు. ఎట్లా అంటే వాతావరణం మామూలుగా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇవన్నీ కూడా తీసుకుందాము. మనకి కూరగాయలకు మాత్రం ఏం కొదవ లేకుండా అన్నీ కూడా మంచిగా వస్తున్నాయి. అసలు బాగా పెరుగుతున్నాయి. కానీ ఎండ సరిగ్గా ఉండాలండి. మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా మొక్కలకి ఎండ కరెక్ట్గా ఉంటేనే అవి పండుగా మారే అవకాశం ఉంటుంది. ఇట్లా ఆకుల చాటునైతే ఇవి చాలా ఉంటాయి. అలాగే కొన్ని పువ్వులు కూడా ఉన్నాయి, తెంపుకుందాం అట్లానే. ఇక్కడ కూడా కొన్ని చూడండి ఇట్లా అయిపోతున్నాయి టమాటాలు. ఇందులో ఇవి తీయడానికి రీజన్ అంటే ఇంకా మనము అది వేరే విత్తనం కూడా వేద్దామని మనకి వారణాసి నుంచి ఒక సిస్టరు వాళ్ళు అక్కడి నుంచి వచ్చిరనమాట. ఒక కొత్త రకం వంట విత్తనం అయితే ఇచ్చింది, అవి వేద్దామని. చూసిర్రు కదా, ఇగో ఒక్కసారి గుత్తి చూడండి మీరు.
సేమ్ ఆ విత్తనాలు బఠానీలాగా ఉన్నాయన్నమాట, బట్కాన్ అంట. అయితే మనం అవి వేద్దాము. కంటైనర్స్ మొక్కలు ఎక్కువైపోయినాయి కదా, కంటైనర్స్ ఖాళీగా లేవు. ఇట్లా కొన్ని టమాటా మొక్కలు కూడా ఇట్లా అయిపోయినాయి ఉన్నాయి కదా, ఇవి తీసేసి మళ్ళీ కొంచెం లేయర్ మెథడింగ్లో మన దగ్గర ఉన్న మొక్కలదంతా నింపేసి ఇందులో అది వేద్దాం అనుకుంటున్నాను. అది వేసేటప్పుడు కూడా వీడియో పెడతాను నేను. చూసే మనకి కేజీకి పైనే ఉంటాయి కదా టమాటాలు ఇవన్నీ. ఇట్లా తెంపి తప్పు చేశానా కరెక్టే అంటారా కామెంట్లో అయితే తెలియజేయండి. నేనైతే ఇట్లా దూరగా ఉన్నాయి అయితే నాకేం వేస్ట్ కావు పచ్చడి. ఇంకా నేనైతే రోటి పచ్చళ్ళు ఎక్కువ చేస్తాను కాబట్టి ఇంట్లో ఇష్టము నాకు, ఇవన్నీ అయిపోతాయి. ఒకవేళ మీల్ కూడా పండుగ కావాలనుకుంటే వర్షాలు ఎక్కువ పడుతున్నప్పుడు ఇట్లా తీసి ఒక ఆనియన్ కానీ లేదంటే బనానా కానీ పెట్టేస్తే చీకటిగా ఉన్న కవర్లో పెట్టి మనం పక్కన పెట్టుకుంటే మంచిగా పండుగ అవుతాయి. మీరైతే కామెంట్లో చెప్పండి, ఏమైనా టిప్స్ తెలిసినా షేర్ చేయండి.
దీన్ని పండుగ ఎట్లా మార్చుకోవచ్చు అనేది వీడియో ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది.
అలాగే ఇక్కడ దోసకాయ కూడా ఉన్నట్టుంది. ఇవన్నీ కూడా ఏంటంటే చెట్టు మీద ఉండి ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ మనకి అవి పాడైపోతున్నాయి కదా అనవసరంగా. చూసారు కదా, ఇది బొడన్ దోసకాయ అంటారు, లేకపోతే ఏంటో, కానీ ఇది కూడా పచ్చడికి బాగుంటుంది. ఇది మార్కెట్ నుంచి ఇట్లా కొత్త ఏదైనా వెరైటీగా అనిపిస్తే తీసుకొచ్చి వేసేస్తుంటాను. కాకరకాయలు అయితే చాలానే వస్తున్నాయి, మనం తెంపి రెండే రోజులైంది. ఇది కాకరలో ఇంకో రకం అనమాట, చిట్టి కాకరకాయ. ఇంకొకటి మీకు ఇక్కడ ఒకటి స్పెషల్ చూపిస్తానండి. ఈ తీగ చూడండి ఒకసారి, ఇది ఆకులు ఇట్లున్నాయి. ఇదైతే నేను ఫస్ట్ టైము, మరి ఇదేంటో కానీ దోసకాయలు ఇంతవరకు వచ్చి ఇంకా ఎక్కువ పండుగ అవ్వట్లేదు, కానీ లైట్గా అయిపోతున్నాయి. మరి ఈ దోసకాయలను ఏమంటారు అనేది నాకైతే చెప్పండి. చూడండి తీగ ఇట్లుంది, ఇంకా పూత కూడా ఉంది, కాయలు కూడా మళ్ళీ తయారవుతున్నాయి చూడండి ఇక్కడ. కానీ పెద్దగా మాత్రం అవుతలేదు. ఇది మరి దోస జాతికే చెందింది అనుకుంటున్నాను. ఇదేంటో ఇప్పటివరకు అయితే నేను వేయకుండా వచ్చిన విత్తనం ఎట్లా వచ్చిందో తెలీదు. ఇక ఎట్లాగో వినాయక చవితి కాబట్టి దేవుడి దగ్గర కూడా పెడదాం. రెండు దోసకాయలు అయితే వచ్చినాయి. ఒక దిక్కు హార్వెస్ట్ చేస్తున్నానే, ఒక దిక్కు వర్షం వస్తూనే ఉంది చూడండి. ఇంకా అట్లాగో ఇట్లాగో పువ్వులు అయితే హార్వెస్ట్ చేసి టిఫిన్లో పెట్టిన. ఈ రెండు మూడు కూడా తెంపేసుకుందాం. ఇంకా మధ్యలో ఇట్లనే అవుతుందండి అసలు. ఇక్కడ కూడా ఈ గుమ్మడికాయ కూడా తీసేద్దాం. వర్షం పడితే ఆ కిందంతా నీళ్ళంతా ఉండి అది కింద ఉంది, మొదలే పాడైపోతే కష్టం. చూడండి తీగ కూడా చాలా హెల్దీగా పెరుగుతుంది, పూత కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా చిక్కుడుకాయలు అవన్నీ సీడ్స్ వదిలేసినాం కదా.
ఇంకొకటండి, మనము గుమ్మడిలో మూడు రకాలు వేసినాము. ఇంకొకటి బూడిద గుమ్మడి అయితే ఇదేమో స్క్వాష్ వెరైటీ అంట. చూడండి ఇక్కడ ఫ్లవర్ లాగా ఉంది. ఇది కొత్త వెరైటీ. ఇది కూడా ఎట్లా వస్తుంది అనేది చూడాలి. ఇంక ఇదైతే ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం మనము. ఈ వర్షం అయితే ఆటలు ఆడుకుంటుందండి అస్సలు. ఇంకా ఇక్కడైతే ఇంకా పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, కానీ ఈ వర్షానికి ఫోన్లో వీడియో తీయడం కష్టం కాబట్టి ఇంకా వెళ్దాము. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది, ఇంకేది కూడా చూపించడానికి వీల్లేదు కాబట్టి ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఎలా ఉందనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కనకాంబరాలు అవన్నీ ఉన్నాయి కానీ ఇంకా కొంచెం మార్నింగ్ అన్నా వర్షం తగ్గిన తర్వాత అయినా చేసేస్తాను. ఇంకా రెండు మూడు కాకరకాయలు ఇవన్నీ ఉన్నాయి. మనం తెచ్చిన ఈ దూర టమాటాలు అసలు పండుగ అయితాయా కావా అని కొంచెం డౌట్ ఉంటుంది కదా, అందుకని ఇప్పుడైతే నేను ఇట్లా అట్ట డబ్బాలు అయితే పెట్టేసి ఒక మనం కింద కొంచెం న్యూస్ పేపర్ లాంటిది అట్లా వేసుకొని ఇట్లా అనమాట. ఈ విధంగా ఇట్లా వేసేసి కొంచెం ఏమన్నా తడి ఉన్నా కానీ పేపర్ పీల్చేసుకుంటుంది. ఇంకా ఆల్రెడీ ఇప్పుడు మనం హార్వెస్ట్ చేస్తుంటేనే వర్షం పడ్డది కదా, అందుకని ఇంకా కొంచెం అయితే ఇది ఇట్లా నేను ఈ తడి తుడుచుకుంటూ అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్లా అన్నీ కూడా మంచిగా ఇట్లా తుడిచేసి అమ్మ కూడా చేనుకించి వచ్చేటప్పుడు ఇట్లా కచ్చివి తీసుకొచ్చి ఉల్లిగడ్డలు ఉన్న బుట్టీలో వేసేస్తుండే అనమాట. ఇవన్నీ కూడా అక్కడ నేర్చుకునేయండి, అందుకే కొంచెం ఈ మొక్కల మీద ఇష్టం ఎక్కువగా ఉంటుంది. చూసారా, ఇట్లా ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకొని పండుగ అయిన తర్వాత మళ్ళీ మీకైతే చూపిస్తాను. అంతే అండి, ఇట్లా పెట్టేద్దాము, మళ్ళీ పోయినాక చూద్దాం.
మొత్తానికి కిచెన్లో అయితే ఒక పక్కన పెట్టేసినాం కదా మనం. వారం రోజుల తర్వాత ఓపెన్ చేసి చూస్తే బాగా దోరగా ఉన్నాయేమో ఈ విధంగా అయినాయి. ఇది ఎంత కూడా ఉల్లిగడ్డ ఘాటు ఉంటుంది కదా, దానివల్ల ఈ విధంగా అయితే అవుతాయి. ఇక్కడ మనం అరటిపండు కూడా వాడచ్చు. కాకపోతే ఏంటంటే అరటిపండు కొంచెం మెత్తగా అయిపోతే ఇంకా మళ్ళీ ఇవన్నీ కూడా పాడైతాయేమో అని. ఉల్లిగడ్డ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఈ ఘాటుదనంలో ఆ ఉల్లిగడ్డలోని పొటాషియం, ఫాస్ఫరస్, ఐరన్ ఇది దీనివల్ల మనకి పండుగ మారే అవకాశం ఉంటుంది. ఇట్లా ఏవైనా వాడుకోవచ్చు మనము. పండ్లు కూడా కొన్ని ఉంటాయి కదా, జామకాయలు ఏవన్నా కచ్చిగా ఉంటాయి కదా, అవి తొందరగా పక్వానికి వస్తాయి అన్నమాట. ఊర్లలో ఇట్లాంటి చిప్సే చేస్తూ ఉంటారు. ఏమన్నా తినాల్సిన పండ్లు, మామిడి పండ్లు గిట్ట ఏమన్నా ఉంటాయి అనుకో, ఒక డార్క్ ప్లేస్లో పెట్టేసి దాని పక్కన ఒక రెండు ఉల్లిగడ్డలు ఏవో పెట్టడం అయితే చేస్తూ ఉంటారు. ఇదండి ఇప్పుడైతే రెండు టమాటాలు కూడా కట్ చేసి చూపిస్తాం. మరి అవి జ్యూసీగా ఉన్నాయా, లోపల పాడైనట్టు వచ్చినాయా? వర్షానికి బాగా తడిచినాయి కదా, అందుకని ఇది చూస్తే మనకు మంచిగానే ఉన్నాయి. మనము కష్టపడింది వేస్ట్ కాకుండా ఈ విధంగా అయితే మనం మంచిగా చేసుకుంటున్నాం. మరి మీకు ఇది యూస్ఫుల్ అయింది అనుకుంటే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మనకు ఎండలు సరిగ్గా ఉండుంటేనేమో మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్కి అవి చెట్టు పైనే పండుగ మారేవి. మనం ఇయ్యగానే వర్షం పడడమో లేకపోతే వర్షం పడడం మనం ఇయ్యకపోవడమో ఇట్లా జరగడం వల్ల ఇట్లయితే అయింది. మొత్తానికైతే పంట వేస్ట్ కాకుండా చేశాను. మనం తొందరలో గుత్తి బీరని హార్వెస్ట్ చేయడం అయితే మర్చిపోయామండి. మరి మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. ఉంటాను, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం.